బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
ఈ ఉదయం దేవుని వాగ్దానం.
దేవునికి మహిమ కలుగునుగాక, దేవునికి స్తోత్రములు కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఈ శుభదినాన మనలందరినీ ప్రేమించి ఈ చక్కటి అవకాశాన్ని దేవుడు మనకిచ్చాడు ప్రియులారా. అయితే దేవుడు మనకిచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. ఇక్కడ మనం చదువుకున్న భాగంలో దేవుడు అంటూ ఉన్నాడు, నా కుమారుడా అని. దేవుడు అంటే కుమారులకు మాత్రమే వర్తిస్తుంది, ఇది కుమార్తెలకు వర్తించదు అనడానికి వీలు లేకుండా దేవుడు కుమారుడా అన్నాడంటే దాని పక్కన కుమార్తె అని కూడా అన్నాడని మనం జ్ఞాపకం చేసుకోవాలి. లేక నా కుమారి అన్నాడంటే నా కుమారుడా అని కూడా అన్నాడని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఈ రెండు తప్పకుండా దేవుడు వర్తింపజేస్తాడు. అందుకే ఇక్కడ ఏమంటున్నాడు, సామెతల గ్రంథం మూడవ అధ్యాయం రెండవ వచనం మాట ప్రకారం, నా కుమారుడా నా ఉపదేశమును మరువకము. ఎందుకు దేవుడు ఈ మాట అంటూ ఉన్నాడు అనంటే, చాలాసార్లు దేవుని మందిరానికి వచ్చిన తర్వాత చాలామంది చేసేటువంటి అతి పెద్ద పొరపాటు ఏంటి అని అంటే, దేవుని మందిరానికి ప్రారంభ ప్రార్థన మొదలుకొని ముగింపు ఆశీర్వాదం వరకు ఉంటేనే దేవుని యొక్క ప్రత్యేకమైన ఆశీర్వాదాలు మనకు కలుగుతాయి. కానీ మనం ఎట్లొస్తాం? ముగింపు ప్రార్థనకి అందరూ చేరుకోవచ్చు, కానీ ప్రారంభ ప్రార్థనకి ఎవ్వరు ఉండరు ప్రియులారా. ఒకటి. తర్వాత మరికొంతమంది చేసేటువంటి పొరపాటు ఏంటంటే, పాటలు పాడే టయానికి అస్సలు రారు. మరి కొంతమంది పాటలు పాడేంత వరకు చాలా ప్రభావంతో ఉన్నట్టుగా ఉంటారు. పాటలు పాడేది అయిపోయిన తర్వాత ఏం చేస్తారు? పాటలు పాడేది అయిపోయిన తర్వాత ఇంకా మా వంతు అయిపోయింది అన్నట్టుగా మెల్లిగా జారుకుంటూ ఉంటారు. ఇది ఎందుకు చేస్తారంటే, దేవుని యొక్క ప్రభావము నాతో మాతో ఉంది అనుకున్న వారు ఎవ్వరు కూడా దేవుని మందిరానికి వచ్చిన తర్వాత ఇంకా బయటకు వెళ్ళాలని అనుకోరు, అత్యవసరమైతే తప్ప. అయితే ఇక్కడ దేవుడు ఏమంటున్నాడు? నా కుమారుడా నా ఉపదేశమును మరువకము, నా ఆజ్ఞలను హృదయపూర్వకముగా గైకొనము. గైకొంటే నీకేమవుతుంది అంటున్నాడు? అవి నీకు దీర్ఘాయువును సుఖజీవముతో గడుచు సంవత్సరములను, దినములను కాదు ప్రియులారా, సుఖజీవముతో గడుచు సంవత్సరములను శాంతిని నీకు కలుగ చేయను. చాలామంది నాకు శాంతి లేదు, నాకు సమాధానం లేదు, నా భర్తను బట్టి లేదు, నా భార్యను బట్టి లేదు, నా తల్లిని బట్టి లేదు, నా తండ్రిని బట్టి లేదు, నా కుమారుని బట్టి లేదు, నా కుమార్తెను బట్టి లేదు, నా ఇంటి వారు, నా బంధువులు, రక్త సంబంధికులు, తల్లిదండ్రులు, అత్తమామలు ఎవరిని బట్టి కూడా నాకు శాంతి లేదు అంటూ ఉంటారు. అయితే దేవుడు ఏమంటున్నాడు? భర్తను బట్టి, భార్యను బట్టి, కుమారుని బట్టి, కుమార్తెను బట్టి, తల్లిని బట్టి, తండ్రిని బట్టి, బంధువులు, రక్త సంబంధికులను బట్టి, వారిని బట్టి కాదు నీకు శాంతి కలిగేది. ఏమంటున్నాడు? నా ఉపదేశమును మీరు మరవకుండా ఉంటే అవి మీకు దీర్ఘాయువునిస్తుంది. తర్వాత సుఖజీవముతో గడచు సంవత్సరములను, అలాగే శాంతిని కూడా నా ఉపదేశమే మీకు కలుగజేస్తుంది అని దేవుడు చక్కగా ఈ మాట మనకు తెలియజేస్తున్నాడు. దేవుని సన్నిధిలో చేరిన దేవుని ప్రజలమైన మనం ఉపదేశాన్ని విడిచిపెట్టి చాలామంది ఉపదేశాన్ని నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. అందుకే దేవుని యొక్క వాక్యం ఏమని సెలవిస్తూ ఉంది అంటే, వాక్యం ఏమైందని చెప్పుకున్నాం చెప్పండి? వాక్యం ఏమైనది? వాక్యము దేవుడై ఉన్నాడు. వాక్యాన్ని మనం వినకపోతే, వాక్యాన్ని చదవకపోతే, వాక్యాన్ని ధ్యానించకపోతే దేవుణ్ణి మనము వద్దనుకుంటున్నాం. వాక్యాన్ని చదవకపోతే దేవుడు నీకేం చెప్పాలనుకుంటున్నాడో దాన్ని నువ్వు కోల్పోతున్నావు. దేవుని యొక్క వాక్యాన్ని, ఉపదేశాన్ని వినకపోతే నీలో నుండి ఏది పోవాలో, ఏది నీలోనికి రావాలో అది ఉపదేశం ద్వారా దేవుడు నీకు ఇస్తాడు. నీలో నుండి పోవాల్సినవి కొన్ని ఉంటాయి, నీలోనికి రావాల్సినవి కూడా కొన్ని ఉంటాయి. అవన్నీ కూడా ఉపదేశము ద్వారా మనం పొందుకుంటాం. అందుకని దేవుడు ఏమంటున్నాడు? నా కుమారుడా, నా కుమారి, నా ఉపదేశమును మరువకుము అంటున్నాడు. అలాగ మరువకుండా నువ్వు వింటే, ధ్యానిస్తే, దేవుని యొక్క వాక్యాన్ని నువ్వు చదివితే ఇవన్నీ నీకు వర్తిస్తాయి అని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. అందుకని ఇవన్నీ మనం పొందుకోవాలంటే మన ప్రయత్నాలు ఏమి అవసరం లేదు ప్రియులారా. దేవుడు చెప్పినట్టుగా మనం నడుచుకుంటే ఇవన్నీ పొందుకుంటాం మనం. అందుకే దివారాత్రం నా వాక్యమును ధ్యానించువారు ధన్యులు అన్నాడు. భక్తులు ఏమంటున్నారు దేవుని యొక్క వాక్యమును గురించి? భక్తుడైన దావీదు అంటూ ఉన్నాడు. ఏమని వాక్యమును గురించి ఏమంటున్నాడు? రేయి మొదటి జామున నీ వాక్యమును నేను ధ్యానించినప్పుడు, ఆయనకు ఎట్లుందంట వాక్యము ధ్యానించినప్పుడు? క్రొవ్వు మెదడు దొరికినట్లుగా నా ప్రాణము తృప్తి పొందుచున్నది. ఆయనకేమో క్రొవ్వు మెదడు దొరికినట్టుగా ఉందంట. దేవుని యొక్క వాక్యాన్ని విన్నా, చదివినా, ధ్యానించినా, దేవుని యొక్క సంగతులను, భక్తులను గూర్చినటువంటి సంగతులను, భక్తుల జీవితాల్లో దేవుడు చేసినటువంటి ఘనకార్యములను జ్ఞాపకం చేసుకునే కొలది ఎట్లుందంట? మన నోటికి ఇష్టమైనటువంటి ఆహారం తిన్నప్పుడు ఎంత తృప్తి కలుగుతున్నదో అవన్నీ చెప్పకుండా ఈ భక్తుడు అంటూ ఉన్నాడు, క్రొవ్వు మెదడు తిన్నప్పుడు నాకెంత తృప్తి కలుగుతున్నదో నీ వాక్యాన్ని నేను చదివినప్పుడు, విన్నప్పుడు, ధ్యానించినప్పుడు అంత తృప్తి నాకు కలుగుతున్నది. ఆయనకు అంత తృప్తి ఎందుకు? దేవుని మందిరంలో నుండి వాక్యం వినకుండా, వాక్యం చదవకుండా, ఉపదేశాన్ని వినకుండా వెళ్ళిపోయే వారికి అంత తృప్తి కలిగించేది లోకంలో వారికి ఏం దొరుకుతుందో మనకు తెలియదు ప్రియులారా. భక్తులు ఇలాగ తృప్తి పొందుతూ ఉంటే మనం కూడా ఏం పొందాలని దేవుడు భక్తులను గురించి వ్రాయించి ఉంచాడు. మనము కూడా అలాంటి తృప్తిని పొందాలని దేవుడి శ్రేష్టమైన వాక్కులు మన కోసం ఉంచాడు. భూలోకంలో మీరు ఏదైనా చదవండి ప్రియులారా, లోక సంబంధమైన బుక్స్ చదవండి, లోక సంబంధమైన వార్తలు వినండి, ఇంకేదైనా చేయండి, మీ ఆత్మ ప్రాణములకు తృప్తి ఉండదు ప్రియులారా. మీకు టెన్షన్లే కలుగజేస్తాయి. కానీ దేవుని యొక్క మాట మీ హృదయంలో ఒక్క మాట మీకు పడిందంటే మీ ప్రాణాత్మ దేహాలకు దేవుడు స్వస్థత కలుగజేస్తాడు, అలాగే తృప్తిని కలుగజేస్తాడు, నెమ్మది కలుగజేస్తాడు. మీరు కడుగబడిపోతారంతే. మీలో నుండి వెళ్ళిపోవాల్సినవన్నీ వెళ్ళిపోతూ ఉంటాయి. శ్రేష్టమైనవి ఏవి చేర్చుకోవాలో వాటిని మీరు చేర్చుకునేటట్టుగా దేవుడు ఆయన శక్తిని సమృద్ధిగా అనుగ్రహిస్తాడు. అందుకే సామెతల గ్రంథం పదవ అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో ఒక చక్కని మాట వ్రాయబడింది చూడండి. ఆ మాట చదువుకుందాం. యెహోవాయందు భయభక్తులు కలిగిండుట దీర్ఘాయువునకు కారణము, భక్తిహీనుల ఆయుష్ తక్కువైపోవును. ఏమి చేస్తే మనకు దీర్ఘాయువు కలుగుతుంది? చాలా ఆయుష్ కోసం ఒకానొక కుమారుడు కర్నూలు నుండి నాకు ఫోన్ చేస్తూ ఉంటాడు అప్పుడప్పుడు. ఆయనకు భయం అనిపించినప్పుడు, అనారోగ్యం కలిగినప్పుడు, ఏదైనా కష్టం వచ్చినప్పుడు, వారిద్దరు భార్య భర్తల మధ్య గొడవ వచ్చినప్పుడు, ఇంకేదైనా చిన్న బిడ్డలకు రోగం వచ్చినప్పుడు నాకు ఫోన్ చేస్తూ ఉంటాడు. ఫోన్ చేసిన తర్వాత ప్రార్థన చేయమని చెప్పేటప్పుడు ఏ ప్రాబ్లం అయినా ఉండని ఆ ప్రాబ్లం చెప్తూ ఇంకొక మాట చివరిలో ఏమంటా అంటే, దేవుడు దీర్ఘాయువునిచ్చేటట్టు ప్రార్థన చేయండి అమ్మా, నాకు, నా తల్లిదండ్రులకు, నా అన్నదమ్ములకు, నా అక్క చెల్లెలకు, నా భార్యకు, నా పిల్లలకి అందరికీ దేవుడు దీర్ఘాయువునిచ్చేటట్టుగా ప్రార్థన చేయండి. దీర్ఘాయువు అంటే ఎక్కువ సంవత్సరాలు బ్రతికేటట్టుగా. అయితే మనం ఏ విషయం కోరాల్సిన అవసరం లేదు ప్రియులారా. దేవుడు చెప్పినట్టు మనం నడుచుకుంటూ పోతే ఏమొస్తుందని చెప్తున్నాడు ఇక్కడ?
దీర్ఘాయువును, సుఖజీవముతో గడచు సంవత్సరములను, శాంతిని నీకు కలుగు చేయను. దేవుని యొక్క వాక్యం ద్వారా ఈ ఆశీర్వాదాలన్నీ కూడా మనకు అందు అందుతూ ఉన్నాయి. ఇంకా కొన్ని భాగాలు మనం చదువుకుంటే, ఈ వాక్యాన్ని మనం వింటా ఉంటే, చదువుతూ ఉంటే, ఉపదేశాన్ని వింటా ఉంటే దేవుని కుడి చేతిలో నిత్యము సుఖములు కలవని వ్రాయబడింది. ఆయన సన్నిధిలో సకల సంతోషము సమాధానం వ్రాయబడింది. ఆయన సన్నిధిలో బల సౌందర్యములు ఉన్నాయని, ఆయన సన్నిధిలో ధన ఘనతలు ఉన్నాయని వ్రాయబడి ఉన్నాయి. దేవుని ఆజ్ఞ మనం నడుచుకుంటూ వెళ్తూ ఉంటే అవన్నీ కూడా మనకు తెలియకుండానే మన దగ్గరకు వస్తూ ఉంటాయి ప్రియులారా. అయితే దేవుని యొక్క వాక్యాన్ని మనం ఇష్టముగా సంతోషముగా స్వీకరిస్తూ ఉండాలి. అప్పుడు దేవుని నుండి కలిగేటువంటి ఆశీర్వాదాలన్నీ మనం తప్పకుండా పొందుకుంటాం. అందుకే ఆయుష్ కావాలని భక్తుడు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తాడు. చూడండి, ఆ మాట చదువుకుందాం. యెషయా గ్రంథం ముప్పై ఎనిమిదవ అధ్యాయం ఆరవ వచనాన్ని చదువుకుందాం. ఇంకా పదిహేను సంవత్సరముల ఆయుష్యము నీకిచ్చేదను, మరియు ఈ పట్టణమును నేను కాపాడుచు నిన్నును ఈ పట్టణమును అష్షూరు రాజు చేతిలో పడకుండా విడిపించెదను. పై వచనం చదువుకుంటే అక్కడ హిజ్కియా అనేటువంటి భక్తుడు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నా అంట. ఏమని అనంటే, దేవుడు యెషయా ప్రవక్తను పంపించి హిజ్కియా దగ్గరికి వెళ్ళి, ఇదిగో నేను నిన్ను తీసుకుంటున్నాను, ఈ రాత్రే నువ్వు చనిపోతావు, కాబట్టి నీ ఇల్లు చక్కబెట్టుకో అన్నా అంట. ఇల్లు చక్కబెట్టుకోవడానికి దేవుని దగ్గరికి వెళ్ళడానికి కారణం ఏంటి? ఇల్లు అంటే మనము నివసిస్తున్నటువంటి ఇంటిని గురించి కాదు ప్రియులారా, మన హృదయం అనేటువంటి ఇంటిని చక్కబెట్టుకోవాలి. హృదయం పర్ఫెక్ట్గా ఉంటేనే పరలోక రాజ్యం చేరేటువంటి అవకాశం ఉంటుంది. అందుకని నీ లోపాలు పాపాలు ఏమైనా ఉంటే చక్కబెట్టుకో. దేవుడు నిన్ను పిలుస్తూ ఉన్నాడు, దేవుడు నిన్ను తీసుకుంటాడంట, నన్ను వెళ్ళి చెప్పి రమ్మన్నాడు అని యెషయా ప్రవక్త హిజ్కియా దగ్గరికి వచ్చాయంట. అప్పుడు ఈయన దేవుని సన్నిధిలో ప్రార్థన చేశాయంట. ఎలాంటి ప్రార్థన అంటే కన్నీటితో ఏడ్చుకుంటూ దుఃఖముతో, దేవా నేను చేసినటువంటి ప్రార్థనను, నేను చేసినటువంటి నీతి క్రియలను, నేను అనేకులని మందిరానికి నడిపించినటువంటి సంగతిని అవన్నీ ఒకసారి జ్ఞాపకం చేసుకోయ్యా, దయతో నన్ను క్షమించు, నాకు కొంచెం ఆయుష్ని అయ్యా అని నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను.
ఆయుష్నివ్వమని దేవుని సన్నిధిలో ఆయన కన్నీటితో ప్రార్థన చేసినందుకు దేవుడు ఆయనకు ఆయుష్నిచ్చాడంట. ఆ విషయము తీసుకుంటానని చెప్పిరమ్మని యెషయా ప్రవక్తను పంపిస్తాడు. మరలా హిజ్కియా ప్రార్థన చేసిన తర్వాత ఆయుష్ని ఇస్తున్నానని చెప్పిరమ్మని కూడా దేవుడు మరలా పంపిస్తాడు. అందుకని ఎన్ని సంవత్సరాలు ఇస్తున్నా అంట? ఇంకా పదిహేను సంవత్సరముల ఆయుష్యము నీకు ఇచ్చుచున్నాను. ఇప్పుడే తీసుకుంటానని చెప్పింది దేవుడే. మరలా ఆయన కన్నీటితో ప్రార్థన చేయగానే దేవుడు కనికరించి పదిహేను సంవత్సరాల ఆయుష్ని ఇస్తున్నానని చెప్పి పంపిస్తాడు. అయితే మనం చదువుకున్న మాట ప్రకారం ఆజ్ఞానుసారముగా, దేవుని యొక్క ఆజ్ఞానుసారముగా నడుచుకుంటే ఇక మరణం రాదని కాదు ప్రియులారా. భక్తులకు మరణం వస్తుంది, భక్తిహీనులకు కూడా మరణం వస్తుంది. ప్రార్థించే వారికి మరణం వస్తుంది, ప్రార్థన లేని వారికి కూడా తప్పకుండా మరణము వచ్చే తీరుతుంది ప్రియులారా. అయితే భక్తుడైనటువంటి హిజ్కియా ప్రార్థన చేసిన తర్వాత దేవుడు పదహైదు సంవత్సరాల ఆయుష్నిచ్చి ఆయన్ని ఓదారుస్తాడు. దేవుని యొక్క ఉపదేశానుసారముగా మనం నడుచుకుంటూ ఉంటే తప్పకుండా దేవుడు ఆయుష్ను మనకిస్తాడు. మన పిల్లల పిల్లల్ని చూసేటువంటి కృపను దేవుడు తప్పకుండా ఇస్తాడు. వద్దన్న దాన్ని తీసేసుకోండి, ఏది చేయమన్నాడో దాన్ని హృదయంలోనికి చేర్చుకునండి. అప్పుడు దేవుడు మిమ్మల్ని ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా దేవుడు మిమ్మల్ని దీవించబోతున్నాడు. మీరు ఎక్కడ అవమానం పొందారో అక్కడ ఘనత పొందేటట్టుగా దేవుడు అత్యధికమైన ఆశీర్వాదాలు ఇవ్వబోతున్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వ సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.